వాలంటీర్లు ఉన్నారు వాళ్ళు ఉండేటప్పుడు ఇంటికాడ వచ్చి పెన్షన్ డబ్బులు అన్ని ఇస్తా ఉన్నారు అది కూడా లేకుండా రద్దు చేసినాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు చూడారు చూడు ఇలా రేషన్ షాప్లో చూడు ఎంత జనాలు ఇప్పుడు మూడు వేల సేపు అయింది వచ్చి ఆయన ఒక మనిషి మీద ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉండారు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు వాళ్ళ నిలబడుకో ఉన్నాం చంద్రబాబు నాయుడుకి ఇంకా అయినా బుద్ధి వచ్చేలాగైనా ఆ ఓట్లు వేస్తారు ఇంకైనా చొప్పు తీసుకుట్టండి అవన్నీ లేదా ఎంతమంది చూడ ఇబ్బంది పడుతున్నారా పెన్షన్ లేకుండా ఏనాడు ఇంటికి వచ్చి తలుపు తెట్టి ఇస్తానారు కదా వాలంటీర్లో ఏం చేస్తాడో వీడు దుర్మార్గము ఓట్లు వేస్తారులే ఉండు మళ్ళా ఒక్కోసారి అప్పుడు ఈ ఇళ్ళకి వచ్చి ఇస్తా ఉన్నారు ఇప్పుడు ఇళ్ళకి రావడం లేదు ఇప్పుడు మేము వచ్చేసి మేము తీసుకొని పోతా ఉన్నాం இப்போ சரி ஐதோ தேதி